పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రఘువీర్ సింగ్ గారు మీడియా సమావేశం ఏర్పాట్లు చేశారు. మోసపూరితమైన హామీలు ఇచ్చి పదకొండు నెలలు పాలించి కాంగ్రెస్ పార్టీ చేసింది ఏం లేదని, పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ సాధించిన రాష్ట్ర అభివృద్ధిని పది నెలల్లో నాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ అని, పాలన పక్కకు పెట్టి కక్ష సాధింపులు చేసింది కాంగ్రెస్ ఏం చేశారని విజయోత్సాహాలతో ప్రజలు చెప్పాలని ఈ సందర్భంగా మాట్లాడుతూ.
అయితే చూడలే. ముఖ్యమంత్రి స్థానానికి ఒక గౌరవత ఉంటుంది. ముఖ్యమంత్రి అంటే ఈ రాష్ట్రానికి ప్రథమ పౌరుడు. ఈ రాష్ట్రంలో ఏ కష్టం వచ్చినా, ఏ అభివృద్ధి జరగాలన్నా, ఏ మంచి జరగాలన్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి పోతే జరుగుతుంది అని నమ్మి.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలను వంచించి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఒకటంటే ఒకటి అమలు చేయకుండా ఉత్సవాలు జరుపుకుంటామని ప్రయత్నాలు చేయడాన్ని నిరసిస్తూ ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంతిని ఎమ్మెల్యే మ్యాన్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా కూడా ఉన్నాడు కనుక ఈ జిల్లాలో ఇప్పటి వరకు మేనిఫెస్టో కమ్ మేనిఫెస్టోని తయారు చేసిన ఆయన ఉన్న జిల్లాలనే ఒక పథకం కూడా అమలు కాలేదు కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి కొప్పులీశ్వరన్న గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు దాసరి మనోహర్ రెడ్డి గారు, మంత్రి నుంచి నేను, మేమందరం కాంగ్రెస్ ప్రజావంచన దినాలుగా చేయాలని భావించినాము. ఈ ప్రజావంచన దినాలలో ఖచ్చితంగా అన్ని మండలాలలో మేము పాల్గొంటాము. బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అంతా కూడా గ్రామాలలో తిరిగి ఇంకా కూడా మనం నోరు విప్పకపోతే రేవంత్ రెడ్డి గారు పని చేయడం పక్కకు పెట్టి ధ్వంసం చేయడానికి ప్రయత్నం ముందటికి పోతా ఉన్నాడు. ఒకవైపు ఇల్లు కూలగొట్టడము, కేసులు పెట్టించడము, రకరకాల ఇబ్బందులకు గురి చేయడానికే ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు కనుక ఇచ్చే అటువంటి రెండు వేల పెన్షన్ కూడా రెండు నెలలు ఎగ్గొట్టి ఎగ్గొట్టిండు అడుగు అడిగేవాళ్ళు లేకపోతే. కనుక అడగడం మనం ప్రారంభించకపోతే ప్రజలకు అన్యాయం జరిగే ప్రమాదం ఉంది కనుక ప్రజల పక్షాన పోరాటాల్సిన ప్ర ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ కనుక మా వంతు బాధ్యతగా ప్రజలను చైతన్యవంతం చేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించి నిన్న ఏదైతే కొడంగల్లో జరిగిందో అటువంటి సంఘటనలు పునరావృతం అన్ని గ్రామాలలో జరగకుండా ముందు జాగ్రత్త చర్యలుగా హెచ్చరించే కార్యక్రమాన్ని కూడా ఇది అనుకోవచ్చు. మీకే మేము కాషన్ ఇస్తూ ఉన్నాం. ఇక ప్రజలు ఆగేటట్లేరు. మీరు ఎంతసేపు లీడర్లను భయపెట్టించి, లీడర్లను ఒకరిద్దరు ఇల్లు కూలగొట్టి, గోదావరిఖనిలో మా పెంట రాజేష్ గారిని పాపం ఆయన ఫంక్షన్ హాల్ కూలగొట్టి ఇట్లా భయభ్రాంతులకు గురి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఆగినా ప్రజలు ఆగేటట్లేరు సుమా. కనుక ఇది మా బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని చేయబోతూ ఉన్నాం. దీనికి వంద వంద శాతం బీఆర్ఎస్ శ్రేణులు, ప్రజలు వాళ్ళను నిలదీస్తే తప్ప వాళ్ళ పథకాలు ఇయ్యరు, డైవర్ట్ చేసి ముందుకెళ్తా ఉన్నారనే విషయాన్ని స్పష్టంగా ఈ జిల్లా ప్రజలకు తెలియజేస్తూ.